చరిత్ర పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉప్పుకి చీమలు పట్టడం జరగలేదు. స్వీటుకు మాత్రం ఎప్పుడూ చీమలు పడుతూనే ఉంటాయి. మంచి దారిలో ఎవరు వెళ్ళరు, చెడ్డదారిలో అందరూ వెళ్ళేవారే. మందు అమ్మేవారు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, కానీ పాలు అమ్మేవాళ్ళు వీధి వీధికి, ఇంటి ఇంటికి, ప్రతి ఇంటికి వెళ్ళాలి. అలాగే ప్రతిసారి అడుగుతారు, పాలలో ఏమి నీళ్లు కలపలేదుగా అని. కానీ మందులో అడిగి మరీ నీళ్లు కలుపుకుని తాగుతారు. వా వారే వా, ఏం మానవా! మనిషిని నువ్వు జంతువువా మృగానివా అంటే ఎక్కడలేని కోపం తన్నుకొస్తుంది. అదే నువ్వు పులివిరా సింహానివి అని పొగిడితే ఎంత గొప్పగా ఆనందంగా ఫీల్ అవుతారో. మరి అవి జంతువులేగా, మృగాలేగా. ఓ మానవా, ఏంటి నీ వికృత చేష్టలు? ఫ్రెండ్స్, ఇలాంటి పచ్చి నిజాలు నేను చెప్పినవి కాకుండా మీకేమన్నా గుర్తొస్తే కామెంట్ చేసేయండి.